Welcome to Abhinav Bharath. నేను అరవింద్. కర్ణాటక రాజకీయాల్లో ప్రస్తుతం ఎక్సైజ్ శాఖ లంచాల కుంభకోణం పెను సంచలనం సృష్టిస్తుంది. మద్యం లైసెన్సుల మంజూరు ప్రక్రియలో సుమారు 2500 కోట్ల మేర అవినీతి జరిగిందని ప్రతిపక్ష బీజేపీ తీవ్ర ఆరోపణలు చేస్తుంది. అసలు ఈ అవినీతి ఏంటి అనేది చూసుకుంటే, చాలామంది ప్రభుత్వ అధికారులు ప్రజల సంక్షేమం, అభివృద్ధి, రక్షణ కోసం కృషి చేస్తూ ఉంటారు. అయితే కొందరు మాత్రం అవినీతి సముద్రంలో మునిగి తేలుతూ ఉంటారు. తరచూ మనం చూస్తూనే ఉంటాం, ఏదో ఒక ప్రాంతంలో లంచం తీసుకుంటూ ఫలానా ప్రభుత్వ అధికారి పట్టుబడ్డాడు అంటూ వార్తలు వినిపిస్తూనే ఉంటాయి. అయితే తాజాగా చూసుకుంటే కర్ణాటక రాష్ట్రంలో 25 లక్షలు లంచం తీసుకుంటూ ముగ్గురు అవినీతి పరులు పట్టుబడ్డారు. అయితే లంచం తీసుకుంటుండగా ముగ్గురు ఎక్సైజ్ శాఖ అధికారులను లోకాయుక్త పట్టుకుంది. ఎక్సైజ్ శాఖకు చెందినటువంటి ముగ్గురు అధికారులు 25 లక్షల రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడిన మరుసటి రోజే కర్ణాటక ప్రతిపక్ష నేత ఆర్ అశోక్ ఆ శాఖలో 2500 కోట్ల రూపాయలు భారీ లంచాల కుంభకోణం జరిగిందని ఆరోపణలు చేశారు. అయితే ఇది ఈ కేసులో చాలా ఆశ్చర్యమైనటువంటి ఆరోపణ. ఎందుకంటే ఈ అమౌంట్ చాలా చిన్నది కాదు. అక్కడ పట్టుబడింది 25 లక్షల రూపాయలు అయితే దాదాపుగా ఆయన ఆరోపించింది 2500 కోట్ల రూపాయలు ఇందులో కుంభకోణం జరిగిందనేసి ఆరోపణలు చేస్తున్నాయి. అయితే ఈ సొమ్మును అస్సాం మరియు మహారాష్ట్ర ఎన్నికల నిధుల కోసం మళ్లిస్తున్నారని వాదిస్తూ ఎక్సైజ్ మంత్రి RB Thimmapur వెంటనే రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఎవరైతే ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి తిమ్మాపూర్ ఉన్నారో వారు ఖచ్చితంగా రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఒక వార్తా సమావేశంలో అశోక్ మాట్లాడుతూ మద్యం లైసెన్సుల వేలం ద్వారా వివిధ కేటగిరీలకు నిర్ణీత ధరలు ఖరారు చేసి మరి లంచాలు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం ఎక్కడెక్కడ అవినీతి జరిగిందనేది చూసుకుంటే CL7 licence ఒక్కో దానికి 1.25 కోట్లు, అంటే సుమారుగా మొత్తం 1225 కోట్లు జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా మరొకటి చూసుకుంటే CL2 licence కోసం అనేది ఒక్కొక్క దానికి 1.5 కోట్లు, మొత్తం దాదాపుగా 925 కోట్ల రూపాయలు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే మరొకటి CL9 licence చూసుకుంటే వీటి ద్వారా 92 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని ఆయన ఆరోపిస్తున్నారు. మినీ బ్రూవరీ లైసెన్స్కు ఒక్కో దానికి 2.5 కోట్ల లంచం వసూలు చేస్తున్నారు అని ఆయన ఆరోపించారు. వీటన్నిటినీ కలిపితే సుమారుగా 2500 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందని చెప్పేసి ఆయన ఆరోపిస్తున్నారు. ఈ మొత్తాన్ని కూడా అస్సాం మరియు మహారాష్ట్ర ఎన్నికల ఖర్చుల కోసం మళ్లిస్తున్నారు అని ఆయన ఆరోపించారు. ఒక బార్ ఏదైతే ఉందో CL7 మరియు మైక్రో బ్రూవరీ లైసెన్స్ కోసం 80 లక్షల లంచం డిమాండ్ చేసి అందులో 25 లక్షల రూపాయలు తీసుకుంటుండగా ఎవరైతే ఈ ఎక్సైజ్ అధికారులు ముగ్గురు ఉన్నారో వారిని డైరెక్ట్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అయితే వారు ఎవరెవరని చూసుకుంటే ఒకరు excise deputy commissioner Jagadish Nayak, మరొకరు సూపరింటెండెంట్ KM Tammanna, మరొకరు కానిస్టేబుల్ లక్కప్ప. వీళ్ళను లోకాయుక్త పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ముగ్గురిని సంఘటన స్థలంలోనే అరెస్ట్ చేసినట్లుగా అధికారులు ధృవీకరించారు. ఈ లంచం డిమాండ్ ప్రయత్నంలో ఇతర అధికారుల ప్రమేయం ఉందా లేదా అని నిర్ధారించడానికి లోకాయుక్త దర్యాప్తు చేస్తుంది. ఈ నేపథ్యంలో అశోక్ ఈ వ్యాఖ్యలు చేశారు. వసూలు చేసిన లంచం డబ్బును మంత్రికి లేదా ఆయన కుమారుడికి పంపిస్తున్నట్లు ఒక ఆడియో క్లిప్ ద్వారా వెల్లడైందని అశోక్ పేర్కొన్నారు. ఎవరైతే ఈ ఎక్సైజ్ శాఖ మంత్రి తిమ్మాపూర్ ఉన్నారో వారిని మంత్రి పదవి నుంచి తొలగించకపోతే ఈ కుంభకోణానికి ముఖ్యమంత్రి సిద్ధరామయ్య నేరుగా బాధ్యత వహించాల్సి ఉంటుందని ఆయన హెచ్చరించారు. అయితే ప్రస్తుతం ఈ 2500 కోట్ల లంచాల ఆరోపణలు కర్ణాటక రాజకీయాల్లో తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. లోకాయుక్త చేతికి చిక్కిన అధికారుల విచారణలో మరిన్ని కీలక విషయాలైతే వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. మరోవైపు ప్రతిపక్ష బీజేపీ ఈ అంశాన్ని జాతీయ స్థాయికి తీసుకెళ్లి రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేందుకైతే సిద్ధమవుతుందని తెలుస్తూ ఉంది. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఈ ఆరోపణలపై ఏ విధంగా స్పందిస్తారు మరియు మంత్రి తిమ్మాపూర్పై చర్యలు తీసుకుంటారా లేదా అనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. అయితే మనం చూసుకుంటే అధికారులు ఉండేదే అవినీతిని కాపాడడానికి. అలాంటి కాపాడాల్సినటువంటి కొందరు అధికారులే అవినీతి పాల్పడితే సామాన్యుల పరిస్థితి ఏంటి? అయితే రాజకీయ వేదికల్లో చూసుకుంటే రాజకీయ నాయకులు అవినీతి రహిత పాలన అందిస్తాం, గత ప్రభుత్వంలో అవినీతి జరిగింది, ఇప్పుడు మేము జరగనీయం అనేటువంటిది చాలా రాజకీయ వేదికల్లో రాజకీయ నాయకులు చెప్తానే ఉంటారు. అయితే ఇవన్నీ ఏంటిది? మనం చూసుకుంటే సామాన్యుల అవినీతి ఎక్కడ పడరు, అధికారంలో ఉన్నటువంటి అధికారులు లేకుంటే పాలకులు కొంతమంది చేస్తున్నటువంటి ఇలాంటి అవినీతులు ప్రభుత్వాలు ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. అయితే ఈ పరిణామాలు కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతిష్టకు ఒక పెద్ద సవాల్గా పరిణమించాయి. కేసులో మరిన్ని అప్డేట్స్ కోసం అయితే వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you.